మత్తు వస్తువులన్నీ గుట్టుగా మొదలెట్టి భ్రష్టులో పడతావు చిలక. వ్యసనాల గొలుసులు బిగుసుకొని కొంపలు నీ పెట్టుకుంటావు చిలక. వ్యసనాలకు బానిసలయ్యేది, రకరకాల కోరికలతో దాసులయ్యేది. మేము బాగా వద్దామనే ఉండాం, మాకు రాత రాయలే దేవుడు, ఇట్లా మాట్లాడతారు. రాత రాయలే అంటే ఎట్లా రాస్తారు? నువ్వు మంచి రాత రావాలని బాగా బ్రతికితే కదా వచ్చేది. బాగా బ్రతకపోతే మంచి రాత రాదు. కోడి మేకంటావు, చేపలని తింటావు, అవి శవములే కదా చిలక. కోడి మేకంటావు, చేపలని తింటావు, అవి శవములే కదా చిలక. శవమాంసమును తింటూ మహభోజనంబని ఆనందపడతావు చిలక. అవి శవాలు కాదా? చంపిన తర్వాత ప్రతి ప్రాణి శవమే అవుతుంది. అటువంటి శవాలను తింటూ మంచివి భోజనం తింటున్నానని దాంట్లోకి తోడు రకరకాలు వేసుకొని ఆనందంగా ఆహా ఓహో అంటుంటారు. హింస చేస్తివి, శవాలను తీసుకొని నీ కడుపులో పెట్టుకుంటివి. ఈ శవాలను కడుపులో పెట్టుకుంటే ఏమవుతుంది? అది కుళ్ళి నీ యొక్క ప్రేగుల సట్టం అంతా పొట్ట కుళ్ళి రోగాలను ఉత్పత్తి చేస్తాయి. మాంసాహారం అంతా రోగాలకు పునాదులు వేస్తాయి, శాకాహారం అంతా ఆరోగ్యానికి పునాదులు వేస్తాయి.